Hello everyone, welcome to Pushpa Dream Kitchen. ఎంతమంది ట్రై చేశారు ఈ ఉల్లికాడల కర్రీని? ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి హెల్తీ కూడా మంచిది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈరోజైతే మనం ఉల్లికాడల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఉల్లికాడలను తీసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎర్రగున్న గడ్డ అయితే తీసుకున్నాను. ముందరున్న ఉల్లిగడ్డలు అయితే వాటర్లో కడిగేసిన తర్వాత కట్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్ అన్నీ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టేసుకున్న ఉల్లికాడలు వేసి ఉప్పు పసుపు వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం కారం, ధనియా పౌడరు, గరం మసాలా వేసి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికితే మనకి ఉల్లికాడల కర్రీ.